హలో అండి, welcome to Ponagallu Pilla channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేనైతే ఇడ్లీ, దోశ, పొంగనాలు, పునుగులు దేంట్లోకైనా చాలా రుచిగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవి ఇచ్చి నన్ను అయితే ప్రోత్సహించండి, ఓకేనా brothers and sisters? Okay please. దీనికోసం అయితే ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో పల్లీలు అయితే వేసుకొని పల్లీలు అయితే దూరగా సన్నని మంట పైన అటు ఇటు కలుపుతూ వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్నర పుట్నాలు కూడా వేసుకొని పుట్నాలను ఒక నిమిషం పాటు ఒక అటు ఇటు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు లాస్ట్లో వేసుకున్నాను, తొందరగా వేగిపోయాయండి, అంతే. అందుకోసమే నువ్వులను కూడా పక్కన పెట్టుకుని అదే గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని చట్నీకి తగ్గట్టు కారము, అదే ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకొని మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నానండి. వేసుకుని అటు ఇటు సన్నని మంట పైన కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు అయితే వేయించుకుంటే పచ్చి కొబ్బరి ముక్కలున్న మిర్చి అయితే వేగిపోతాయండి. ఇక్కడ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నానండి, కొంచెం చల్లారనివ్వాలి ఇవి. ఇప్పుడు మనం ముందుగా పల్లీలను అయితే పొట్టు తీసుకొని పెట్టుకున్నాం కదండి. పల్లీలున్న పుట్నాలు నువ్వులు మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దానిలో వీటిని అయితే కొంచెం కొంచెం పొడి చేసుకోవాలండి. అవి ఇవి ఒకసారి చేస్తే చట్నీ అంటే కరెక్ట్. అది కొంచెం పొడి చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఒక నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీయకుండా వేసుకున్నా ఏం కాదు, పొట్టు తీస్తే బాగుంటుందండి. పొట్టు తీసుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర అయితే వేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి. మిక్సీ వేసుకునే ముందు అయితే మనం ఒక ఐదు నిమిషాల ముందు అయితే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఆ రసమును ఇట్లా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ రసమును ఇందులో వేసుకొని కలుపుకుంటూ ఇందులో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. చట్నీ అయితే రెడీ అండి. దీంట్లో మనం నేనైతే ఉప్పు వేయలే, మర్చిపోయానండి, అందుకోసం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే అంతేనండి, చట్నీ అయితే రెడీ. దీన్ని పోపు వేసుకుంటే చాలా హోటల్ కంటే కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఏ టిఫిన్లోకైనా, బజ్జీలోకైనా, పునుగులోకైనా, దోశకైనా, దేనికైనా, ఊతప్పానికైనా, దేనికైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. పోపు కోసం అయితే నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకొని సన్నని మంట పైన వేసుకొని ఒక్కొక్కసారి అటు ఇటు కలిపితే అంతేనండి, పల్లీ కొబ్బరి చట్నీ అయితే చా రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పల్లి కొబ్బరి చట్నీ వేసిన తర్వాత మిక్సీకి అయితే కొంచెం అంటుకొని ఉంటుంది కానీ చట్నీ, దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని అయితే అటు ఇటు ఊపుతూ వేసుకుంటే అంతేనండి, పల్లి కొబ్బరి చట్నీ రెడీ. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, రుచి అంతకంటే మంచిగా ఉంటుందండి. మీ ఒకసారి మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా ఉందో. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మంచి వంటలు అయితే మీ ముందుకు తీసుకొస్తానండి.
Please like and subscribe brothers and sisters. ఓకేనా? బాయ్.